పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖు గురువారం ఈనాటి మొదటి పఠనము పరమగీతం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం నుండి నలభై ఐదవ వచనం వరకు. ఆ దినములలో మరియమ్మ యూదా సీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయెను. ఆమె జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తమ్మకు వందన వచనములు పలికెను. ఆ వందన వచనములు ఎలిజబెత్తమ్మ చెవిని పడగానే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. ఆమె పవిత్ర ఆత్మ చే పరిపూర్ణురాలయ్యెను. పిమ్మట ఎలిజబెత్తమ్మ ఎలుగెత్తి ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలం ఆశీర్వదింపబడెను. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగ ప్రాప్తించెను? ఈ వందన వచనములు నా చెవిని సోకగానే నా గర్భమందలి శిశువు ఆనందముచే గంతులు వేసెను. ప్రభువు పలికిన వాక్కులు నెరవేర్నని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని పదే పదే మనం ధ్యానించినట్లయితే ఈనాటి పట్టణాలు ఆనందనాదములతో చేయవలసిన గీతాల గురించి బోధిస్తూ ఉన్నాయి. దేవాది దేవుని నమ్మిన ఏ ఒక్క వ్యక్తి విచారం చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన తనను నమ్మిన వ్యక్తుల దండనములను తొలగించబోతూ ఉన్నాడు. సమస్యలను, బాధలను చెల్లాచెదురు చేయబోతూ ఉన్నాడు. ప్రభువు నీతోనే నీ మధ్యనే ఉన్నారు కాబట్టి ఏ కీడు నాకు భయపడవలసిన అవసరం లేదు. వ్యాధులు కానీ, బాధలు కానీ, హింసలు కానీ, కష్టము కానీ, నష్టము కానీ దీనిని చూసి నీవు నీ చేతులు క్రిందకి వేలాడనవసరం లేదు. ఎందుకంటే నీ జీవితంలో హేమంతము గడిచినది, పాత జీవితం గతించినది, పాప జీవితం నాశనమైనది, వర్షాకాలం దాటిపోయినది, కష్టాలు, కడగండ్లు, ఏడుపులు, పెడబొబ్బలు అన్నీ సమసిపోయినవి. వానలిక కురియవు, సమస్యలు నీ పైన కురియవు, బాధలు నిన్ను ఇబ్బంది పెట్టవు.
దేవుని నమ్ముకున్న ఏ వ్యక్తి అనాథలను చేయడు, అనాథలుగా విడిచిపెట్టడు, ఆయన సన్నిధి నుండి గెంటి వేయడు, కాలు జారి పడకుండా ఎత్తి పట్టుకొనును. అలాగే విచారంలో ఉండగా ఓదార్చి సంతోషాన్ని అనుగ్రహిస్తారు. కనుకనే ఆయనను నమ్ముకొని బిడ్డలు స్తోత్రగీతాలు ఆలపించాలి, సంతోషాలతో నిండి ప్రభువును కీర్తించాలి. ప్రేమను ప్రత్యక్షపరిచే సన్నివేశాలు స్ఫూర్తినిస్తాయి. మరి ముఖ్యంగా ప్రియునికి ప్రియురాలికి మధ్య నడిచే ప్రేమలేఖలు, పాటలు మధురానుభూతిని పొందే విధంగా ఉపకరిస్తాయి. నేడు మనం విన్న మొదటి పఠనంలో ప్రియుని పిలుపు ప్రియురాలికి ప్రకృతిలో ఋతువులకు అనుగుణంగా ఫలించే పుష్పాలు ఫలాలు వలె మన జీవితం కూడా ఫలప్రదమగును. అయితే దైవ ప్రణాళిక ప్రకృతి ప్రకృతి ఫలాలను మించే ఉండబోతుంది. దీనినే లూకా నేడు మనం విన్న సువార్తలో ఇద్దరు తల్లుల ద్వారా విశదపరుస్తూ ఉన్నారు. ఈ ఇద్దరు తల్లులు గర్భంలోని శిశువులు తొలిసారిగా ఒకరినొకరు గర్భంలో కలుసుకుని గంతులు వేస్తూ ఉన్నారు. దేవుడు ఈ ఇద్దరు శిష్యుల ఉద్యమాల ద్వారా లోకాన్ని రక్షించబోతున్నాడు అని గుర్తు చేస్తూ ఉన్నాడు. ఎలిజబెత్తమ్మ మరియను సంబోధించిన వ్యాఖ్యానాన్ని ప్రపంచమంతా మరియ తల్లి ప్రార్థనలో పదే పదే సార్లు ఉచ్చరిస్తూ ఉంది. సమస్యలలో ఎలిజబెత్తమ్మ పెద్దది అయిన ప్రభు తల్లి సందర్శనను గుర్తించింది. ఇతరుల తల్లుల వలె విధేయత, విశ్వాసము మనందరకు ఆదర్శంగా నిలవాలి. అందరూ ఇద్దరు తల్లులు, ఇద్దరు బిడ్డలు లోక రక్షణ కొరకు సిద్ధపడ్డారు. జీవితాన్ని త్యాగం చేస్తున్నారు. ఆనందంలో గంతులు వేస్తూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు మరియ తల్లి ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆనందం, అక్కడ సంతోషం ఉంటుందని ఈనాటి వాక్యం తెలియజేస్తూ ఉంది. మరి మరియ తల్లి గర్భం ధరించినప్పటికీ ముసలి వయసులో ఉన్న, పెద్ద వయసులో ఉన్నటువంటి ఎలిజబెత్తమ్మను దర్శించి వందన వచనం చెప్పడం ఒక గొప్ప విశేషం. మరి తల్లిలో ఉన్నటువంటి ఆనందానికి అవధులు లేవు. అందుకే మరియ తల్లి గ ఎలిజబెత్తమ్మ దగ్గరకు వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. ఈమె కష్టాలన్నీ కూడా, అవాంతరాలన్నీ కూడా ఎలిజబెత్తమ్మతో చెప్పుకోవటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియా స్నేహితులారా, ఎక్కడైతే మరి తల్లి ఉంటుందో ఆ కుటుంబానికి ఆనందం, సంతోషం నిండి ఉంటాయి. దేవుని తల్లిగా మరి తల్లిని స్వీకరించుదాం, గౌరవించుదాం, ఆమెతో కలిసి ప్రార్థించుదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున. ఆమేన్.